నమస్తే ఫ్రెండ్స్, అమ్మ ఆదర్శ పాఠశాలలో మూడు రకాల ఎడిట్ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆప్షన్స్ అందరి హెడ్ మాస్టర్స్కి అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే అమ్మ ఆదర్శ పాఠశాలలో మిస్టేక్స్ చేశారో వాళ్ళు ఇప్పుడు సవరించుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో అలా ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకోవాలనుకున్నటువంటి హెడ్ మాస్టర్స్ అందరూ కూడా మీ యాప్ను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్లే స్టోర్ ఓపెన్ చేయండి, యాప్ అప్డేట్ కనిపిస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. యాప్ అప్డేట్ అవ్వడం జరుగుతుంది. అప్డేట్ అయిన తర్వాత మీరు లాగిన్ చేయాల్సి ఉంటుంది. సో లాగిన్ చేసేటప్పుడు మీరు ఇక్కడ ఒక ట్రిక్ అయితే యూజ్ చేయొచ్చు. యూజర్ నేమ్ పాస్వర్డ్స్ ఇచ్చేసి మీరు రిమెంబర్ పాస్వర్డ్ అనేది టిక్ చేసుకున్నట్లయితే మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది, ప్రతిసారి ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఓపెన్ చేసినప్పుడు ఒక క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ చేసినట్లయితే మీకు అమ్మ ఆదర్శ పాఠశాల అండ్ ఎంఓఎంబి కనిపిస్తాయి. అమ్మ ఆదర్శ పాఠశాలలోకి వెళ్ళండి. సో ఇక్కడ అన్ని రకాలైనటువంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. ముందుగా మీకు electrification of class rooms photos ఎలా అప్లోడ్ చేయాలి, సో గతంలో యాప్కు ఇప్పుడు ఇచ్చినటువంటి యాప్కు తేడా ఏంటనేది ఇక్కడ చూపిస్తాను. సో మీరు ఒకసారి ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ క్లియర్గా capture a photo, choose from gallery అని కనిపిస్తుంది. సో గతంలో అయితే క్యాప్చర్ ఏ ఫోటో అనే ఆప్షన్ మాత్రమే ఉండేది, డైరెక్ట్గా మీరు అక్కడే క్యాప్చర్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉండేది. గ్యాలరీలో ఉన్నటువంటి ఫోటోలు అప్లోడ్ చేయడానికి అయితే అవకాశం ఇవ్వలేదు. సో ఇప్పుడు అప్డేటెడ్ యాప్లో గ్యాలరీలో ఉన్నటువంటి ఫొటోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంది. మీరు గ్యాలరీ ఆప్షన్కి వెళ్ళినట్లయితే మీ మొబైల్లో ఉన్నటువంటి గ్యాలరీ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీరు ఆల్రెడీ తీసి ఉంచినటువంటి ఫొటోస్ను ఇక్కడ అప్లోడ్ చేయడానికైతే అవకాశం ఉన్నది. సో ఫొటోస్ అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ చేయండి, మీ డేటా అనేది సక్సెస్ఫుల్గా సేవ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగానైతే ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆప్షన్స్ను మీరు ఫొటోస్ గ్యాలరీ నుండి అప్డేట్ చేయడానికైతే అవకాశం ఉంది. కమిటీ అకౌంట్ రిజిస్ట్రేషన్లో ఏదైనా తప్పులు ఉన్నట్లయితే సో అక్కడ సవరించుకోవడానికి అవకాశం ఉంది. సో మీరు కమిటీ అకౌంట్ రిజిస్ట్రేషన్ ఓపెన్ చేయండి. ఇక్కడ చైర్పర్సన్ యొక్క నేమ్ అనేది మిస్టేక్ చేయడం జరిగింది. సో మిస్టేక్ ఇక్కడ మీకు సవరించి చూపిస్తున్నాను. సో నేమ్ అయితే ఈ విధంగా సవరించుకోవచ్చు. మొబైల్ నెంబర్ అండ్ క్యాస్ట్కి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడ మీరు సవరించుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో ఈ విధంగా chairperson, head master, convener name and కమిటీలో ఉన్నటువంటి అందరి సభ్యుల నేమ్ కూడా మీరు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కమిటీ సభ్యుల నేమ్ ఎడిట్ చేయడానికి ఆ నేమ్ ట్యాప్ చేయండి. సో ఇక్కడ మీకు ఎడిట్ ఆప్షన్ అనేది కనిపించడం జరుగుతుంది. ఎడిట్ ఒకసారి ట్యాప్ చేసినట్లయితే మీరు ఆ నేమ్ చేంజ్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే సెర్చ్ చేసి మళ్ళీ సబ్మిట్ చేయండి. మీ డేటా అనేది సక్సెస్ఫుల్గా సేవ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా కమిటీలో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నప్పటికీ మీరు అన్ని రకాలైనటువంటి తప్పులను సవరించుకోవడానికైతే ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఈ అవకాశాన్ని అందరు హెడ్ మాస్టర్స్ ఉపయోగించుకోండి. ఏ విధమైనటువంటి తప్పులు జరిగినా ఇప్పుడైతే మీరు సవరించుకోవడానికి అవకాశం ఉంది. డేటాను సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసినట్లయితే డేటా అనేది సేవ్ అవ్వడం జరుగుతుంది. Next committee work allotment resolution ఒకసారి ఓపెన్ చేయండి. ఇక్కడ కూడా గ్యాలరీ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు క్లౌడ్ సింబల్ అనేది కనిపిస్తుంది. ఆ క్లౌడ్ సింబల్ ట్యాప్ చేసినట్లయితే మీరు ఆల్రెడీ చేసినటువంటి తీర్మానాన్ని ఫోన్లో పీడిఎఫ్ రూపంలో మీరు మార్చుకొని ఉంచాల్సి ఉంటుంది. పీడిఎఫ్ మాత్రమే ఇక్కడ అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఆ డేట్ అనేది ఇవ్వండి. ఆ తర్వాత ఆ రిజల్యూషన్ చేసినటువంటి కమిటీ ఫోటోను సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ కెమెరా ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే గ్యాలరీ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీరు ఆల్రెడీ కమిటీ ఫోటో మీ గ్యాలరీలో ఉన్నటువంటి దాన్ని డైరెక్ట్గా అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అన్నీ అప్లోడ్ చేసి సబ్మిట్ చేసినట్లయితే డేటా అనేది సక్సెస్ఫుల్గా సేవ్ అవుతుంది. నెక్స్ట్ మరొక కొత్త ఆప్షన్ సిపిఎం కాంపోనెంట్ సప్లై అనేది ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. సో ఒకసారి ఆప్షన్స్లోకి వెళ్ళండి. ఆప్షన్ ట్యాప్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి మూడు రకాలైనటువంటి రెడీనెస్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. In this school ready for painting and all the civil works are completed. మీ పాఠశాలలో సివిల్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యి పెయింటింగ్కు రెడీ ఉన్నట్లయితే ఇక్కడ ఎస్ అని ఇవ్వండి, లేనట్లయితే నో అని ఇవ్వాల్సి ఉంటుంది. Is the school ready for dual desk supply? Dual desk సప్లైకి రెడీగా ఉన్నట్లయితే ఇక్కడ కూడా ఎస్ సెలెక్ట్ చేయండి. Is the school ready for green chalk boards supply అని అడగటం జరిగింది. So green chalk boards fit చేయడానికి మీ పాఠశాల రెడీగా ఉన్నట్లయితే ఎస్ ఇవ్వండి. సో అన్నీ ఎస్ చేసి ఇక్కడ సబ్మిట్ చేయండి. సో డేటా అనేది సక్సెస్ఫుల్గా సేవ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగానైతే అందరు హెడ్ మాస్టర్స్ అమ్మ ఆదర్శ పాఠశాలలో ఎడిట్ ఆప్షన్ను సక్సెస్ఫుల్గా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. ఏ విధమైన తప్పులు జరిగినా మీరు సవరణ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.